దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి తిమోతి ఆరవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు ధ్యానిద్దాం. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని భక్తిని విశ్వాసమును ప్రేమను ఓర్పును సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవము చేపట్టుము. దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ దైవజనుని గురించి చెప్పబడుతూ ఉన్నది. దైవజనుడు ఏం చేయాలనో పౌలు భక్తుడు స్పష్టంగా తిమోతికి రాస్తూ ఉన్నాడు. రెండు విషయాలను ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒకటి విసర్జించే విషయము, అంటే వదిలిపెట్టి వెళ్ళే విషయము. రెండవది చేపట్టే విషయము. దేవుని బిడ్డలారా, ఇక్కడ సందర్భంలో ఈ కాంటెక్స్ట్లో ఏది విసర్జించాలని చెప్తూ ఉన్నాడంటే ధనమును విసర్జించమని చెప్తూ ఉన్నాడు. ధనాపేక్షను విసర్జించు అని చెప్తూ ఉన్నాడు. ధనాపేక్ష సమస్త కీడునకు మూలము, దానిని బట్టి ప్రాణాలు కూడా కోల్పోయినారు. కాబట్టి నీవు వీటిని విసర్జించు అని చెప్తూ దేని చేపట్టానో కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటకు ప్రయాసపడం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ అన్నీ కూడా ఎప్పుడైతే మనం సంపాదించుకుంటామో క్రీస్తును పోలి మనం నడుస్తాం. క్రీస్తు మనలో స్పష్టంగా కనబడతాడు. అంతేకాకుండా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తూ ఉన్నాడు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవము చేపట్టుము. దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. విశ్వాస సంబంధమైన పోరాటం నిజముగా యేసు ప్రభు నమ్మినాటి నుండి మనము పోరాటంలో ఉన్నామని మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, ఈ పోరాటములో మనము గెలవాలని, మంచి పోరాటం పోరాడి మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలని, మన ఒప్పుకోలు దేవుని బిడ్డలారా స్థిరముగా ఉండాలని, ప్రతి విషయము ప్రభును మహిమపరచాలని, మన జీవితమే దేవునికి మహిమకరంగా ఉండాలని పౌలు భక్తుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ విధంగా దేవుని సేవకులుంటకు పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.